నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఎప్పటి నుంచో చేద్దామన్న వీడియో, నేను ఎప్పుడూ చేసే వీడియో. అయితే నేను ఎప్పుడు వీడియోలో చూపించలేదు కానండి, వారానికి ఒక్కసారి మాత్రం ఇలా నేను పొగ అయితే వేస్తానండి. శుక్రవారం, మంగళవారం, ఆదివారం వేసుకుంటే ఇంకా మంచిది. ఇది కూడా సాయంకాలం సంధ్యా సమయంలో వేసుకుంటే చాలా మంచిది. అయితేనండి నేను ఇన్ని పనులు ఎలా చేస్తున్నావమ్మా అని నన్ను అడుగుతున్నారు కదండి, ఈ వీడియోలో చూపిస్తానండి. ఒక పక్క గ్యాస్ మీద మనం ఒక కొబ్బరి చిప్ప వెలిగించి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాం కదండి. ఇది కాలుతూ ఉంటుంది, మనకి ఇంకా చాలా టైం ఉంటుంది కదండి. ఈ టైంలో నేను ఏం చేస్తున్నానో మీరే చూసేయండి. ఇలా నేను ఒక పని ఒకటి మొదలుపెట్టి మరొక దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటానండి. మా వారంతే, ఇక్కడ మొదలెట్టావు అక్కడ తేలేవు అంటారు. చూసారా, ఓడబ్ల్యూడిసి అయిపోయిందండి. అక్కడ మనకే చిప్పలైతే మండుతూ ఉన్నాయి కదా, మండనివ్వండి, అగ్గి కదా అవ్వాలి మనకే. ఇప్పుడు ఓడబ్ల్యూడిసి మనం ప్రతిసారి కలిపేదే, కానీ మనమండి ఫ్రెష్ నీళ్ళు వాడతామండి. మోటార్ వేసుకొచ్చి ఇక్కడ నేను సూప్ అయితే పెడుతున్నానండి. డైరెక్ట్గా మనకే సగమేమో డ్రమ్లోకి వెళ్తాయండి, సగమేమో మనకి ట్యాంకులోకి వెళ్తాయి. ఇలా మనకి ఇక్కడ కట్టడానికి వేయటానికి ఇక్కడైతే ఒక లాక్ అయితే ఉందండి. ఇది వేయటం, అది కట్టడం. ఇలా నీళ్ళు అయితే మనకి ఇది డెబ్బై లీటర్ల టిన్ అండి, మనం ఒక యాభై లీటర్లు అయితే పడదామండి. ఇలా నేను చేసి ఎన్నో రోజులు అవ్వలేదండి, అందరికీ ఒక్కొక్క బాటిల్ ఇవ్వటం వలన తొందరగా అయిపోతుంది. అయితే మీకు ప్రతిసారి చూపించేదని అనుకోండి, కాకపోతే నేను ఎలా వాడుతున్నాను, ఏమేం పనులు చేస్తూ మీకు ఇలా చేసుకుంటాను, నా పనులు ఇలా ఉంటాయని చెప్పడానికే ఈ వీడియో చూపిస్తున్నాను మీకు. అలాగే ఈ నీళ్ళు ఫ్రెష్ నీళ్ళు వాడుతున్నాం కదండి, మీకు ఎవరికైనా ఇలాంటివి కుదరకపోతే కుళాయి నీళ్ళు కానీ వాడవలసి ఉంటే రెండు రోజులు నిల్వ ఉంచుకుని వాడండి. అది అక్కడ నిండుతూ ఉంటుంది కదండి, నిండే సమయంలో మరి ఇంకా టైం ఉంటుంది మనకి ఇక్కడ కదా. గబగబా ఇక్కడ మనం బొబ్బాయి జ్యూస్ చేసి పక్కన పెట్టాం కదండి, వర్షపు నీళ్ళు రెండు కలిపానండి. ఈ నీళ్ళు ఈలోగా రెండు మూడు కుండీలకైతే వడ్డించేద్దాం. అలా మనం ప్లాన్గా చేసుకోకపోతే మనకున్నది ఇరవై నాలుగు గంటలు, ఆ ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు కాస్తంత రెస్ట్కే సరిపోతుంది మనకున్నదే. ఇంకా ఈ పన్నెండు గంటల్లో ఎన్నో ఉన్నాయి పనులు, వంట ఉంది, వార్పు ఉంది, ఎన్నో ఉంటాయి. అందుకే ఒక పని తర్వాత చిన్న గ్యాప్ ఉంటే ఆ పనికి నేను బయటకైతే వచ్చేస్తానండి. అలా టీ అది పెట్టినప్పుడు టీ అది మాడిపోతూ ఉంటుంది, మా వారు అంటారు దగ్గరుండి టీ కాసుకోవాలంటారు. టీ కాసిలాగా నేను ఎన్నో పనులు అయితే చక్కబెట్టుకుంటానండి. అలా మా వారి చేత తిట్లయితే తింటూ ఉంటా, అంతేనండి, అంతకుమించి నన్ను ఏమీ అనరు.
అలా నేను ఆ పని ఆ గ్యాప్లో ఎన్నో పనులు నాకు అవుతూ ఉంటాయండి, అది కూడా నిజమే మరి. అయితే ఇగో ఓడబ్ల్యూడిసిని ఇంకా ఎవరికన్నా కావాలంటే ఇద్దామని ఒక బాటిల్ అయితే పట్టి ఉంచానండి. ఐదు లీటర్లు టిన్నది. మనం మరి వారం రోజుల వరకు మనకి ఉండదు కదా, అందుకనండి. అలానే యాభై లీటర్ల నీళ్ళైతే పడుతున్నానండి. చూసారు కదా, ఇక్కడ యాభై ఉంటాయి. ఒక లీటర్ అటు ఇటు అయిపోయినా ఏం పర్లేదండి. నేనైతే మొక్కలకు నీళ్ళు అయితే ఇలా పడతాను. మనం మోటార్ వేసుకోవాలండి. వేసుకుంటేనే మనకి ఇక్కడ ఇందులోకి నీళ్ళు అయితే వస్తాయి. సగమేమో ట్యాంక్ వెళ్తుంది చెప్పాను కదా, కదమ అది మనకి ఇలా ఇందులోకి వస్తూ ఉంటుంది. ట్యాంక్ నిండిపోయిందంటే మనకి నీళ్లు పెట్టడానికి ఉండదండి. మనం నీళ్లు ఇందాక వదిలినట్లు వదిలి ఆ నీళ్లు తెచ్చి నీళ్లు వేసుకుంటూ ఉంటాను. అందుకే నేను మొక్కలకు నీళ్లు వేసినప్పుడు మాత్రమే ట్యాంక్ మోటార్ అయితే వేస్తూ ఉంటానండి. ఎప్పుడు ఉదయం సాయంకాలం మాత్రమే వేస్తాను. ఇలా నీళ్ళు అయితే పట్టేసుకున్నాం కదండి, మనం ఇక్కడ కట్టేసుకుందామండి. ఇలా కట్టేస్తే మనకి ఇంకా ఇందులోకి రాదు. ఎప్పుడైనా మనం మోటార్ వేసుకున్నా మనకే ట్యా అందులో డబాలోకి మాత్రమే పడతాయండి. ఇది ఆఫ్ చేసేయటం చాలా బాగుంది కదా. అలానే డ్రాగన్ ఫ్రూట్కి కూడా నీళ్ళు అయితే మనం ఇవ్వట్లేదండి. ఈ ఓడబ్ల్యూడిసి తయారవ్వాక ఇద్దాము, అప్పటి వరకు ఇంకా లేదు నీరు. మనం బెల్లం అయితే అర కేజీ వేస్తున్నానండి. ఇది చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను కదండి. ఈ బెల్లం నీటిలో వేసి తిప్పేదాకా కూడా మనకు అక్కడ అగ్గి అవుతూనే ఉంది. ఇది నేను ఎలాగైతే చేస్తున్నానో అదే మాదిరిగా వీడియో అయితే చేస్తున్నానండి. అయితే ఇన్ని పనులు చక్కబెట్టడం వల్లనే నాకు పనులు అవుతున్నాయి. మన స్టోర్లో ఎరువులు కొనుక్కునేవారు తప్పనిసరిగా ఓడబ్ల్యూడిసిని అడగండి, ఇస్తాను. ఎంతో కాదండి, ఒక అర లీటర్ బాటిల్ అయితే ఇస్తున్నాను. చక్కగా మీరు తయారు చేసుకోండి. నేను పంపించిన దానికి ఐదు లీటర్ల నీళ్ళు అయితే పడతాయండి. మీకు ఒక యాభై గ్రాములు వంద గ్రాములు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఏడు రోజుల ప్రాసెస్ అండి. చక్కగా చేసుకుని మీకు వారానికి రెండు సార్లు ఇచ్చుకోవచ్చు. ఎలా ఇవ్వాలి ఏంటి అనేది అన్ని వివరాలు అయితే ఉన్నాయండి. ఒక కర్రతో మనం ఇలా తిప్పి పక్కన పెట్టేస్తే ప్రతిరోజు మనం పైకి వచ్చినప్పుడల్లా ఒక తిప్పు తిప్పితే సరిపోతుందండి. మీకు కుదిరిన రోజున తిప్పండి. ఇంట్లో అప్పుడప్పుడు పురుగులు వస్తూ ఉంటాయి, కంగారు పడకండి. ఇది చేసే మేలుకి ఆ పురుగుల గురించి ఆలోచించే పని లేదు. కొత్తలో మాత్రమే వస్తాయండి, తర్వాత ఏమీ మనకు రావట్లేదు. చూసారా, ఇప్పుడు ఇలాగుంది కదండి. మనకి ఇది ఏడు రోజుల తర్వాత బియ్యపు కొడిగంత చిక్కగా అయితే అవుతుందండి. ఇలా మనం చక్కటి ద్రవకాన్ని తయారు చేసుకుని మన మొక్కలకి హ్యాపీగా ఇచ్చుకోవచ్చండి. వీటి వల్లే మనకి కొన్ని ఎరువులు కూడా తగ్గుతాయి మనం ఇవి వేసుకోబట్టి. ఇది మూత అయితే పెట్టకూడదండి. అయితే మనకు లక్కీగా మూత అయితే వంకర వచ్చింది. మూత పెట్టినా మనకే చాలా ఖాళీ అయితే ఉంటుంది. ఆ ఖాళీ అంతా కూడా మనకి బోలెడంత గాలి అయితే వెళ్తుంది. నేను మూత అయితే ఆల్రెడీ పెట్టేశానండి. చిన్న గ్యాప్ ఉంది, మనకు వర్షపు నీళ్ళు పడకుండా మనకు ఉపయోగపడుతుంది. చూసారు కదా మన అగ్గి ఎలా రెడీ అయిందో చూద్దామా. మనం ఈ చిప్పలతో తయారు చేసుకున్నాం కదండి, అందుకే నేను భద్రపరుచుకుంటూ ఉన్నాను. ఈ చిప్పలతో ఒకసారి నేను వంటే చేశానండి, వీలైతే ఒకసారి చూపిస్తాను.
అయితే మనం చూసారా నాకు ఎన్ని పనులు అయినాయో. నిజమండి, ఇది అంటించాకనే నేను అలా వెళ్ళాను. అవన్నీ చేసుకొచ్చేదానికి ఇది కరెక్ట్గా మనకి అగ్గి అవి అవుతుంలో ఉందండి. కిరోసిన్ ఉంటే మీరు అంటించుకోవచ్చు, లేదంటే మనం ఇలా గ్యాస్ మీద ఒక చెప్ప అంటించి దగ్గరుండి ఒక చెప్ప అంటించుకుని అప్పుడు ఇలా మనం అన్ని చిప్పలని కూడా అంటించుకుంటే అండి మనకు చాలా బాగా అగ్గైతే అవుతుందండి. చూసారా ఎంత చక్కగా అగ్గైతే అయిపోయిందో. ఇప్పుడు మనకి ఇది సాంబ్రాణి పొగకి చాలా బాగా పనికొస్తుంది. మీరు ఇది చెప్పాను కదండి, శుక్రవారం, మంగళవారం, ఆదివారం ప్రతిరోజు ఇంట్లో ధూపం వేసుకోండి. అలానే నేను ఎప్పటి నుంచో చేద్దామన్న వీడియో అండి ఇది. నేను చేస్తున్నానే కానీ అంటే కొంచెం చీకటి పడ్డాక వేస్తానండి. ఈ రోజైతే మీ వీడియో కోసం వెలుగొండగా వేస్తున్నాను. ఇల్లంతా ధూపం వేసి నేను డాబా మీదకి పట్టుకుని వస్తానండి. నాకు కుదిరితే డాబా అంతా తిరిగి వేసుకుంటాను, కుదరలేదనుకోండి ఏదో ఒక మూలన గాలివాటంగా పెట్టి చక్కగా కొంచెం సాంబ్రాణి వేసేసుకుని వెళ్ళిపోతానండి. నాకు హడావుడిగా అనిపిస్తే ఇలా నేను వారానికి కనీసం వారానికి ఒక్కసారన్నా వేసుకోండి. నిజంగా అండి మనకి ఎన్నో ఉపయోగాలైతే ఉన్నాయండి. నేను ఇది ప్రత్యేకంగా తయారు చేసుకున్న ఆకుతో చేసిన సాంబ్రాణి అండి. ఇది కూడా చాలా మంచిది, గాలి ధూళికి బాగా పనిచేస్తుంది. అది పిల్లలకి పేసి పెట్టిన వాళ్ళకి కూడా, ఇల్లు నరదృష్టి నరగోళ అలాంటి వారికి కూడా ఇది సాంబ్రాణి చాలా బాగా పనిచేస్తుందండి. చాలా రకాలైతే కలిపాను. అలానే గుగ్గులు సాంబ్రాణి కలిపి కూడా నేను సాంబ్రాణి వేస్తానండి. అయితే చీకటి పడ్డాక వేస్తే దీనికి మరింత బలమైతే వస్తుంది. అందుకే నేను చీకటి పడ్డాక వేస్తాం వల్ల నేను వీడియో తీయటం అవ్వలేదండి. ఇప్పుడు ఎప్పటి నుంచో చేద్దాం చేద్దామని ఇవాళ అయితే చేస్తున్నాను. అలానే ఇది చేయటం వలనండి నెగిటివ్ ఎనర్జీ పోయి మనకి ఇల్లంతా పాజిటివ్ అవుతుందండి. అది ఉంటేనే కదండి మనకి సంపద నిలబడుతుంది అని మన పెద్దలు అంటుంటారు ప్రతి ఒక్కరూ. అయితే మేము పెయింటింగ్లు వేసుకున్నామమ్మా అని అనుకున్నవారు కొంచెం అన్నా వేసుకోండి, కనీసం మీ ఇంటి ముందు గుమ్మం ముందు అన్నా వేసుకోండి. వేసుకుని పొగ వేసుకోండి, చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మీకు ఇంకోటి తెలుసా, మనకి పేని లాంటిది కూడా వీటికి రాకుండా ఉంటుంది. మాకు పక్కింటి పిన్ని గారు ఇప్పుడు బిల్డింగ్ కడుతున్నాడు కదండి తమ్ముడు, ఆ పిన్ని ఎప్పుడు మన చిక్కుడుపాదు పెట్టేదండి. చిక్కుడుపాదు పెట్టి ఎప్పుడు ఊరంతా నల్ల పేను ఉండేది, కానీ వాళ్ళ చిక్కుడుపాదుకి ఉండేది కాదు. కారణం ఏంటి అని తెలిస్తే తను రోజు చిక్కుడుపాదు కింద ఒక పొయ్యి అంటించి కర్రల పొయ్యి పెట్టేదండి, నీళ్ళు కాచుకునేది. ఆ నీళ్ళు ప్రతిరోజు పొగ పెట్టడం వలనండి ఆ చిక్కుడుపాదుకి ఒక్క పురుగు కూడా ఉండేది కాదు, గొంగళ్ళు కానీ పేని కానీ ఉండేదే కాదు. అప్పుడు అర్థమైందండి నాకు. అప్పటి నుంచి పొగ మాత్రం వేసుకుంటా.
ఇలా చేస్తాం వల్ల చక్కగా మన మొక్కలకి కూడా రోగాలు రాకుండా ఉంటాయి. మనం ఇలాంటి చిన్న చిన్న చిట్కాల నుండి పెద్ద ఉపయోగాలు అవుతాయి కదా. అదండి మా మొక్కలకే, మా కనకాంబరం మొక్కలకే దిష్టి తగిలిందండి. అందుకే ఈరోజు ఈ పొగ అయితే వేస్తున్నాను. అలానే మీకు ఇంకొక ఆరోగ్యమైన సూత్రం ఒకటి చూపిస్తాను రండి. మనం ఆవు పేడ అంటే మనం ఇప్పుడు మనం చేసుకుంటున్నాం కదండి, అవైనా పర్వాలేదు. ఆవు పేడతో చేసిన పిడకలు వాటిల్ని మనం ధూపం వేస్తేనండి ఆరోగ్యంగా చాలా మంచిదండి. మనం ప్రతిరోజు ఈ ధూపం మనం పీలుస్తూ ఉంటే చాలా మనకి సాంబ్రాణి కన్నా మంచిదండి ఈ ఆవు పేడ పిడకలు. ఆవు పేడే ఉండాలండి. నేను చెప్తూ ఉంటాను కదా ఏవైనా పర్లేదని, ఏవైనా కాదండి, ఇక్కడ మాత్రం ఆవు పేడే ఉండాలి. ఆవు పేడ పిడకలైతేనే మనకు ఉపయోగం ఉంటుందండి. మనం మొక్కలకు వాడుకుంటాం అయితే ఏవైనా పర్వాలేదు, కానీ ఈ పొగకు మాత్రం ఆవు పేడ పిడకలే కావాలి. మీకు చక్కగా ప్రతిరోజు ఈ పొగ పీల్చడం వలన మనకి మంచి ఆరోగ్యాన్ని అయితే వస్తుందండి. అలానే మన తోటలో ఎప్పుడూ కూడా ఇలా వేసుకోవటం వలన మంచిగా ఉపయోగాలు ఉంటాయి. నేనైతే కుదిరితే సాంబ్రాణి వేస్తానండి తోటలోని, లేదంటే ఒక పిడక ఆ నిప్పులు అన్నీ ఇల్లంతా ధూపం వేసేసి పైకైతే వచ్చేస్తానండి. ప్రతిసారి పైకైతే వస్తా నిప్పులు పట్టుకుని వచ్చి ఇంట్లో ఎక్కడో దుక్కుని పెట్టాలి కదా, ఇలా పైకి పట్టుకొచ్చేసి ఒక మూలను పెట్టి ఒక పిడక వేసేసి వచ్చేస్తానండి. దానికి అదే రాజుకుని చక్కగా తోటంతా మనకి మంచిగా అవుతుంది. ఇలా మనం కుదిరినంత వరకు వారానికి, కుదరలేదు కనీసం అమావాస్యకి పున్నానికన్నా వేసుకోండి, మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇలా మన ఇంటిలోని మంచి వైబ్రేషన్ ఉంటే మన అందరికీ ఆరోగ్యం ఉంటుంది కదండి. అలానే ఒక ఫ్రెండ్ వేపపిండి ఒక ఇరవై లీటర్ల బకెట్కి ఎంత వెయ్యాలి అని అడిగారండి. ఇదిగో చూసారా, ఒక శారెడ్ అంటే ఇదండి, ఇంత వేసుకోండి. అయితే ఐ ఇరవై లీటర్ల బకెట్కి అయితే ఇంత వేయమని చెప్పాను కదండి. అలానే పది లీటర్ల బకెట్కి ఇందులో సగం వేసుకోండి, అంటే గుప్పెడు వేసుకోండి. అలానే వేపపిండి వేశాక మనం మరొక రకం వేయొచ్చా అని అడిగారండి. నిజంగా మనం ఇంత వేయమంటున్నాం కదండి, ఇంత వేసేస్తామండి. మరి ఎరువులు వేస్తే ఎక్కువ అవుతుంది కదా, అప్పుడు అన్నీ కలిపింది కూడా ఇంతే వేసుకోండి. పది లీటర్లకైతే మనకి ఇదైతే సరిపోతుందండి. మీకు ఈ సైజు కుండీ కానీ వెయ్యాలి అనుకుంటే మనం ఒక్క స్పూన్ అయితే వేసుకోండి. అన్నీ కలిపిందైనా సరే శారడే వెయ్యాలండి, ప్రత్యేకంగా అయినా శారడే వేసుకోవాలి. ఇలా మనకే ఎక్కువ వేసుకుంటే మొక్కలైతే ఇబ్బంది పడతాయండి, ఎక్కువ వేసుకోవద్దు. చూశారు కదండి, మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వారానికి ఒక్కసారైనా నెలకు ఒక్కసారైనా వేసుకుంటే మంచి వైబ్రేషన్ అయితే మనకి చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఇలాంటివి కనీసం నెలకొక్కసారైనా చేసుకుంటే మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. నేనైతే వారానికి రెండు సార్లైనా ట్రై చేస్తానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై. చిన్నారులు చూసారా మందారాలు ఎంత బాగా పూసాయో. బాయ్.